Karimnagar లో నిర్వహించిన నీట్ పరీక్షలో ఒక్క నిమిషం ఆలస్యమైనందున రాజన్న siricilla జిల్లా vemulawada ప్రాంతానికి చెందిన విద్యార్థిని వైష్ణవిని పరీక్ష నిర్వాహక అధికారులు అనుమతించలేదు. దీంతో సదరు విద్యార్థి తన కెరీర్ కోల్పోయింది. karimnagar లోని ప్రభుత్వ మహిళా పీజీ అండ్ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన నీట్ పరీక్ష కేంద్రానికి వైష్ణవి అనే విద్యార్థి ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చారు. దీంతో అధికారులు పరీక్ష కేంద్రంలోనికి అనుమతించలేదు. విద్యార్థి నిరుపేద కుటుంబానికి చెందినది. రెండేళ్లుగా సుమారు నాలుగు లక్షలు ఖర్చు చేసి ఎంబీబీఎస్ కోసం కోచింగ్ తీసుకుంది. విద్యార్థి తల్లి పరీక్షకు అనుమతి ఇవ్వాలని ఎంత బ్రతిమలాడినా అధికారులు కనికరించలేదు. దీంతో వైష్ణవి తల్లి ఇద్దరు బోర్న ఏడ్చారు.
Sir please sir,
Sir one year waste అయింది sir.
sir ఒక్కసారి చూడండి సార్, నా పిల్ల పరిస్థితి అర్థం చేసుకోరు సార్, నా పరిస్థితి అర్థం చేసుకోరు సార్, సార్ ప్లీజ్ సార్.
వీళ్ళు ఇక్కడనే ఇట్లా టైం వేస్ట్ చేసి లోపల ఏం చేస్తారు? ఇట్లా టైం వేస్ట్ చేసుకుని ఉంటారు, లోపల ఏం చేయలేం కదా.
ఎవరు
vemulawada సార్, మాది వేరే పెళ్ళి కానీ మేము vemulawada లో ఉంటాం. పోదాందా, అయిపోయింది. ఇవ్వండి సార్, ఎవరిలో కనికరం లేదా సార్? సార్ నా బిడ్డ వన్ ఇయర్ చేసుకుంది sir, one year long term తీసుకుంది సార్. టైమింగ్ వేస్ట్ అయితే సార్, నాకు టైంకి వచ్చినాం సార్, ఒక్క రెండు నిమిషాలకి ఏముంది sir, please sir, sir, sir అన్ని అవకతవకలు జరిగినాయి కానీ దాన్ని ఎక్స్క్యూజ్ చేసి నా బిడ్డను ఒక్కసారి సార్, సార్,
Sir
అంటే ఇక్కడ వెయిట్ చేస్తున్న విషయం తెలియదు కదా.
చెప్పరు వీళ్ళు.
ఒక మాట వీళ్ళు చెప్తే.
sir one year long term waste అయింది సార్, ప్లీజ్
సార్ ఒక్కసారి అవకాశం ఇవ్వండి సార్ నా బిడ్డకి సార్, సార్, సార్ ఒక్కసారి చూడండి sir, please sir, sir madam ఒక్కసారి చూడండి సార్, మేడం ఒక్కసారి చూడండి మేడం, ఒక్కసారి చూడండి మేడం, ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు లేట్గా వచ్చింది, ఒక్కసారి చూడండి సార్.
సార్. Sir sir అడగచ్చు కదా సార్, ప్లీజ్ సార్.
ఒక్క అవకాశం అన్నాను సార్, ఒక్కసారి అడగండి సార్ ప్లీజ్.
సార్ అడగండి
ఒక్కసారి అడగండి sir, please sir, please sir, sir please.
Three minutes late అయింది సార్. బస్ మిస్ అయినామని బస్ ఎక్కి నెక్స్ట్ బస్ ఎక్కేసి వచ్చే వరకు జస్ట్ టూ మినిట్స్ లేట్ అయింది. వన్ థర్టీ టూకి వచ్చిన ఇక్కడ, వన్ థర్టీ టూకి దిగిన.
నిన్ననే కోచింగ్ సెంటర్ నుండి వచ్చింది సార్.
ఆల్రెడీ
నిన్ననే నిన్న నైట్ టెన్ కల్లా బయలుదేరింది సార్. వచ్చే వరకు తెల్లారింది సార్, నాలుగు ఐదు అయింది కావచ్చు సార్. కాసేపు రెస్ట్ తీసుకున్నా సార్. రెస్ట్ తీసుకొని లేచి తయారయ్యి వచ్చే వరకు మాకు బస్సు మిస్ అయింది. నెక్స్ట్ బస్కి వచ్చినాం సార్. ఒక్క త్రీ మినిట్స్ ఒక్క త్రీ మినిట్స్కే సార్ ఎక్స్క్యూజ్ చేస్తలేరు. నా పాప వచ్చి గేట్ కన్నా అరుస్తున్నా సార్. ఎవరో అతను తొవ్వండి పోయి అతను కూడా బండి మీద ఎక్కించుకొచ్చిండు సార్. అయినా కానీ ఎక్స్క్యూజ్ చేస్తలేరు సార్.
నా వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది సార్.
లాంగ్ టర్మ్ తీసుకున్నా సార్. నాకు డబ్బులు లేకపోతే నా పుస్తకాలు తాడు పెట్టి నేను కోచింగ్ ఇప్పించుకున్నా సార్. నా పిండి పిల్ల కంటే ఎక్కువ కాదని చెప్పేసి నేను పుస్తకాలు తాడు కూడా పెట్టుకున్నా సార్. నా బిడ్డకు చెవులు అవి లేకపోయినా కానీ నా చెవులు అవి తీసుకొని నేను పెట్టుకొని ఏదో మెండం చేసుకున్నాను సార్. మేము కూలీనాలు చేసుకునేటోళ్ళం. పిల్ల గోల్ ఉన్నది కదా అని చెప్పేసి లక్ష యాభై వేలు పెట్టిన హాస్టల్ ఫీజు ఏమో అరవై వేలు కట్టి నేను కోచింగ్ ఇప్పించుకున్నా సార్. ఒక్క త్రీ మినిట్స్కి ఎక్స్క్యూజ్ చేస్తలేరు సార్. మా బాధ అర్థం చేసుకునేటోళ్ళు లేరా సార్? నా ఒక్క పాపే ఉన్నా సార్. ఈ గేట్ మొత్తంలో నా ఒక్క పాపే ఉన్నది సార్, ఎవరు లేరు. ఆడపిల్లని కూడా అర్థం చేసుకోరా సార్? ఒక్క త్రీ మినిట్స్కే వాళ్ళు గేట్ వేసుకొని కనీసం ఎక్కడన్నా స్పందన ఉన్నదా సార్? ఎవరన్నా ఆఫీసర్లు బయట ఉన్నారా సార్? ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి సార్. ఎగ్జామ్ డే టైం వచ్చేసి రెండు గంటలు, ఎగ్జామ్ టైం రెండు గంటలు సరే ఓకే. గేట్ మూసే టైం ఏ టైం సార్? నాకు ఒక్క త్రీ మినిట్స్ లేట్ వచ్చింది నా పాప. ఎక్స్క్యూజ్ చేస్తాను సార్. నాకు ఇప్పుడు లక్ష యాభై వేలు ఫీజు, అరవై అరవై వేలు హాస్టల్ ఫీజు సార్. రెండు లక్షల నలభై పదివేలు మా ఖర్చులు ఏమైనాయి సార్? ఒక లక్ష రెండు లక్షల యాభై వేలు అయితే ఖర్చు పెట్టుకున్నా కదా సార్. ఒక్క త్రీ మినిట్స్కి ఇవన్నీ నన్ను నన్ను నష్టం చేసినట్టే కదా సార్. నా పాప ఫ్యూచర్ వన్ ఇయర్ వేస్ట్ అయింది కదా sir. Three minutes, only three minutes. ఒక్కరు కూడా ఇక్కడ లేరు సార్. నా పాప ఒక్కటి, బాబు ఉన్నాడు కానీ మగ పిల్లగాడు సార్. మగ పిల్లగాడు ఎట్లయినా అడ్జస్ట్ అవుతాడు. రోడ్డు మీద పడేసిన అడ్జస్ట్ అవుతాడు. నా పాప కదా సార్, ఆడపిల్ల కదా సార్, కదా సార్. ఒక్క ఆడపిల్లకి రెండు నిమిషాలు ఒక్క క్షణం తీసేది ఉంటే లోపలికి వెళ్తుంది కదా సార్.
వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది అంటే ఒక్కసారి అర్థం చేసుకొని ఎన్ని రోజులు కష్టపడితే ఈ జీవితం గడుస్తుంది సార్. ఆడపిల్ల ఎట్లా బ్రతకాలి సార్, ఏ విధంగా బ్రతకాలి? మేము ఎంత కష్టపడితే ఆ సొమ్ము జమ అయింది సార్. ఈ పుస్తెల తాడు రావాలంటే సార్ మేము సంవత్సరం ఎలా కష్టపడితే పుస్తెల తాడు వస్తుంది సార్. నాకు విడిపించుకునే స్తోమత కూడా నా దగ్గర లేదు.